నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist vali. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం రాజకీయం నువ్వా నేనా అన్న స్థాయిలో జరుగుతున్నటువంటి పరిస్థితి. ఎప్పుడైతే రాజధాని ప్రాంతం వేశ్యలకు నిలయంగా ఉంది, ఇది దేవతల రాజధాని కాదు వేశ్యల రాజధాని అని జగన్మోహన్ రెడ్డి గారి ఛానల్ సాక్షి ఛానల్లో ఈ కామెంట్లు చేయటం, తర్వాత రాజధాని మహిళలు పెద్ద ఎత్తున ఉద్యమించటం, రోడ్ల మీదకి వచ్చి నిరసన తెలపటం, భారతి గారు జగన్మోహన్ రెడ్డి గారు క్షమాపణ చెప్పాలి అని డిమాండ్ చేయటం, ఈ నేపథ్యంలోనే వరుసగా అరెస్టులు కూడా జరుగుతున్నాయి. kommineni arrest అయ్యారు, సాక్షి ఛానల్లో యాంకర్గా ఉన్నారు. తర్వాత ఎవరైతే వ్యాఖ్యలు చేశారో krishnam raju, అతను పరారీలో ఉన్నాడు, అతని కోసం పోలీసులు గాలిస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్స్లో ఒక పోస్ట్ కూడా చేశారు. 70 సంవత్సరాలు ఉన్న జర్నలిస్ట్ని, 50 సంవత్సరాల అనుభవం ఉన్న జర్నలిస్ట్ని ఏ విధంగా అరెస్ట్ చేస్తారు, చంద్రబాబు నాయుడు పూర్తిగా అక్రమంగా వ్యవహరిస్తూ ఉన్నాడు, కూటమి అక్రమ అరెస్టులు చేస్తూ ఉన్నారు, ఇది పద్ధతి కాదంటూ ఆయన మాట్లాడిన పరిస్థితి ఉంది. షర్మిల గారు ఆల్రెడీ కౌంటర్ కూడా ఇచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారు భారతి గారు క్షమాపణ చెప్పాలి అని, అంత దారుణమైన వ్యాఖ్యలు చేశారని చెప్పి ఆమె కూడా స్పందించిన పరిస్థితి ఉంది. ఇదే విషయం మీద మనం మాట్లాడదాం. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు తెలుగుదేశం పార్టీ జాతీయ నాయకులు, Telugu Desam party fire brand Pulivendula పులిబిడ్డ ఆర్యు రెడ్డి గారు ఉన్నారు. ఆర్యు రెడ్డి గారు నమస్కారం సార్.
నమస్కారం అండి.
ఆర్యు రెడ్డి గారు రాజధాని గురించి మాట్లాడిన మాటలు ఎంత జుగుప్సాకరంగా ఉన్నాయో మీరు కూడా చూసే ఉంటారు, ప్రస్తుత పరిణామాలు కూడా మీకు తెలుసు. ఏం చెప్తారు సార్?
అంటే ఎంత దుర్మార్గంగా వీళ్ళు మాట్లాడుతున్నారంటే, గడిచిన 5 సంవత్సరాల పాలన ఒక రాక్షస పాలన అని వీళ్ళ నోటితో వీళ్ళు ఒప్పుకుంటున్నట్టే కదా. అంటే 5 సంవత్సరాలు కూడా ఇతను గద్దెనెక్కిన తర్వాత ఒక్క ఛాన్స్ అని చెప్పి 5 కోట్ల మంది ప్రజల్ని నమ్మించి విధ్వంసకర పాలన ప్రమాణ స్వీకారం నుంచి మొదలుకొని ఎలక్షన్స్ అయ్యేంత వరకు కూడా ఎంత విధ్వంసకరమైన పాలన పాలించారు, ఎంత రాక్షస పాలన పాలించారు. రాష్ట్రానికి రాజధాని లేకుండా 5 సంవత్సరాలు 3 ముక్కలాట ఆడిన ఈ ముదరష్టపోడు ఈరోజు ఆ ముదరష్టపోడు ఛానల్లో ఈరోజు రైతులు, రైతమ్మలు ఈ రాష్ట్ర బాగు కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఎవ్వరూ కూడా చెయ్యలేనంటే ఒక సాహసాన్ని కానివ్వండి, ఒక త్యాగాన్ని చేసి ఆ అమ్మ కన్నా మిన్నగా ప్రేమించే తన సొంత భూమిని ఈరోజు రాష్ట్ర అభివృద్ధి కోసం, భావితరాల భవిష్యత్తు కోసం, ఈ తరం ఒక అభివృద్ధి కోసం, ఓ రాజధాని కోసం ఇంత విలువైన భూములు వాళ్ళ త్యాగం చేస్తే ఈ దుర్మార్గుడు ఈ దుర్మార్గమైన అక్రమ సంపాదనతో తండ్రి అధికారాన్ని అడ్డు పెట్టుకొని కన్ను మిన్ను తెలియకుండా పైశాచికంగా ఆనందాన్ని పొంది పైశాచికంగా సంపాదన సృష్టించి దాని ద్వారా ఈ యొక్క ఏదైతే సాక్షి అని ఒక ఆత్మ సాక్షి లేని ఒక సాక్షి ఛానల్ పెట్టుకొని దాన్ని డూడు బసవనలుగా వీళ్ళని జర్నలిజం అనాలా లేకపోతే జర్నలిజం అనుకున్న అంటే ఆ ముసుగులో ఉండే బ్రోకర్ నా కొడుకులు అనాలా కూడా అర్థం కావట్లేదు. తల్లుల్ని కూడా అంటే మన తల్లుల్ని ఏ విధంగా అవమానించారు అనేది ఒకసారి మీ అందరికీ కూడా గుర్తు చేస్తాం. 5 సంవత్సరాల గత జరిగిన 5 సంవత్సరాల పాలనలో రాష్ట్ర మాకు రాజధాని కావాలి, మేము గత ప్రభుత్వాన్ని నమ్ముకొని మా యొక్క భూములు ఇచ్చినాము, దయచేసి రాష్ట్ర రాజధానిని మా ప్రాంతంలో నిర్మించండి, మాకు మీ దగ్గర నుంచి మాకు ఏమి అవసరం లేదని చెప్పి వినయపూర్వకంగా సంవత్సరాల కొలిది ఒక దీక్షను చేసిన ఘనత దేశ చరిత్రలో ఎక్కడైనా ఉందా? సుదీర్ఘంగా ఉద్యమించిన సంగతి ఎక్కడైనా ఉందా? మనం పుట్టలేనప్పుడు మనం పుస్తకాల్లో చదువుకున్నాం, స్వతంత్రోద్యమాలు ఎంతో జరిగినా ఎంతోమంది ప్రాణ త్యాగాలు చేశారని. ఆ రోజు స్వతంత్రోద్యమం కోసం, స్వతంత్రం కోసం, దేశం కోసం ప్రాణాలు అర్పిస్తే, ఈ రోజు రాష్ట్ర రాజధాని కోసం 270 మంది రైతులు ఆత్మత్యాగం చేశారా లేదా ఈ రాష్ట్ర రాజధాని కోసం? అది ఈ ముదర్శపోడు వల్లనే కదా, ఈ దుర్మార్గం వల్లే కదా, ఈ సన్నాసి వల్లే కదా. నువ్వు మా తల్లుల్ని, మా చెల్లెల్ని, మా అక్కల్ని, మా బిడ్డల్ని వేసినంటే నిన్ను ఏమనాలి, నిన్ను ఏ దేంతో కొట్టాలి, నిన్ను ఏ చెప్పుతో కొట్టాలి, ఏ మెట్టుతో కొట్టాలో ఈ దరిద్రుడు చెప్పాలా, ఈ సన్నాసుడు చెప్పాలా? ఈ సన్నాసుడు ఛానల్లో ఈరోజు ఒక రాష్ట్ర రాజధాని కోసం రాష్ట్ర రాజు అంటే వేసులు అంటున్నారు. నేను ఒకటే సూటి ప్రశ్న అడుగుతా ఉన్నా జగన్మోహన్ రెడ్డిని కానీ, ఆ యొక్క బ్రోకర్ నా కొడుకుల్ని కానీ, అంటే దయచేసి ఇలా మాట్లాడుతున్నామంటే జర్నలిజం ముసుగులో ఉండి మీరు ఎన్ని పనులు చేస్తానంటే కూడా దాన్ని మేము సైలెంట్గా మాట్లాడకుండా ఉండాలా? మీరు సంస్కారంగా మాట్లాడితే మేము సంస్కారంగానే మాట్లాడతాం, మీరు సంస్కార రహితంగా మాట్లాడితే అంతకు మించి సంస్కార రహితంగా మేము 10 రెట్లు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దానికోసమే చెప్తా ఉన్నాం. ఈరోజు వేసిల రాజధాని అని చెప్పి అంటా ఉన్నాడు కదా, అమరావతి ప్రాంతం అంతా కూడా వేసిల రాజధాని అని చెప్పేసి ఈ బుడబొక్కలోడు కానీ, ఎవడైతే ఆ కొమ్ము శ్రీనివాస్ కానీ, కృష్ణరాజు గారు కానీ ఈ యొక్క సన్నాసి ఛానల్లో పెట్టుకొని మీరు మాట్లాడినారు కదా, ఈరోజు ఇదే సన్నాసి ఛానల్తో మీ సన్నాసి వారు దయచేసి నన్ను ఆఫ్ చేయబాకండి, దయచేసి ఆఫ్ చేయాలి.
ఆర్యరెడ్డి గారు, మీరెందుకు సన్నాసి సన్నాసి అన్నిసార్లు మాట్లాడాల్సి
ఎందుకంటే మీరు నా తల్లులు అన్నారండి రాజధానిని, నేను రాజధాని, నేను ఆంధ్రుణ్ణి, నా ఆంధ్ర రాష్ట్రం, నా రాష్ట్ర రాజధాని అమరావతి అండి, నా రాష్ట్ర రాజధాని అమరావతి, నేను అమరావతిలో భాగం, నేను ఆంధ్రుణ్ణి, తొలుత భారతీయుని, తర్వాత ఆంధ్రుని, తర్వాత తెలుగువాడిని.
కాదు. వాళ్ళు దుర్మార్గంగా ప్రవర్తించారని కాదు సార్, ఇప్పుడు వాళ్ళు దుర్మార్గంగా ప్రవర్తించారని
కాబట్టి నా రాజధాని అంటే మీకు పౌరుషం రాకపోవచ్చేమో కానీ నాకు పౌరుషం వస్తుంది. సో అలాగే ఈ యొక్క
మాది కూడా రాజధాని ప్రాంతమే. ఇప్పుడు నేనేమంటున్నా, ఇప్పుడు వాళ్ళ సరే వాళ్ళు ఇప్పుడు దారుణంగా మాట్లాడారు.
మరి రాజధాని ప్రాంతంలో ఎందుకు రారండి బయటికి మీరు? సరే పక్కన పెడితే ఈ రోజు ఈ దుర్మార్గులు అన్నారు కదా, ఆ దుర్మార్గమైన మాటలు మాట్లాడారు కదా. నేను ఒకటే ప్రశ్న మీడియా ద్వారా ఈ జగన్మోహన్ రెడ్డికి అడుగుతా ఉన్నా, ఆ యొక్క దుర్మార్గులను అడుగుతా ఉన్నా, ఈ అమరావతి ప్రాంతంలోనే కదా జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్ కొంప కట్టుకున్నది. మరి ఆ కొంపలో ఎవరు ఉంటున్నారు ఇది లెక్కన? అంటే మీ కొంపలో కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారా మీరు? అంటే మీరు ఒప్పుకుంటున్నారా మరి మీరు దీన్ని? సో కాబట్టి మాట్లాడే మాటల్ని జిగుస్పాకరంగా మాట్లాడకుండా ప్రజాస్వామ్యంగా మాట్లాడాలి. కానీ మీరు కక్షపూరితంగా గత పాలనలో 5 సంవత్సరాలు కూడా విషాన్ని చింపారు అమరావతి మీద. ఒక్క కారణం చెప్పలేదే, ఒక విలువైన కారణం చెప్పండి, మాకు ఈ ప్రాంతం వద్దు, మేము ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయదలుచుకోలేదని చెప్పి ఆనాటి జగన్మోహన్ రెడ్డి ఏమైనా చెప్పగలిగాడా? ఆనాటి డూడు బసమలు ఎవరైనా మాట్లాడగలిగారా? ఈ రోజు చేతిలో ఒక పేపర్ ఉందని చెప్పేసి ఒక విలువ లేని పేపరు, అవినీతితో డబ్బులతో కట్టిన ఒక ఛానల్ కానివ్వండి, ఒక పేపర్ కానీ మీ చేతిలో ఉన్నాయని చెప్పి ఇష్టాసారంగా మాట్లాడి రాష్ట్ర ప్రజల యొక్క మనోభావాలను దెబ్బతింటారా? ఈ రోజు మీరు చేసిన విధ్వంస పాలన ఇప్పటికిప్పుడే కోలుకుంటా ఉన్నాం. రాష్ట్రానికి పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. ఈరోజు ఈ ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని చెప్పి అమరావతికి ప్రతి ఒక్కడు కూడా గర్వంగా చెప్పుకునే స్థితికి ఈరోజు మనం నిలబడతా ఉంటే ఈరోజు మీ కళ్ళు కుట్టుకుంటా ఉన్నాయి. రాష్ట్రానికి పెట్టుబడులు వస్తూ ఉన్నాయి, పరిశ్రమలు వస్తూ ఉన్నాయి, నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కనబడుతున్నాయన్న ఉద్దేశంతోనే ఈరోజు మీ యొక్క దుర్మార్గులు పెట్టుకొని ఛానల్లో పెట్టుకొని ఒక అనగూడనమాట అంటున్నారంటే మీరు, నేను ఒకటేనండి,
నిన్న ఆయన ట్వీట్ సార్, ఇప్పుడు krishnam raju అనే వ్యక్తి ఒక గెస్ట్గా ఉన్నాడు.
జగన్మోహన్ రెడ్డి కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ, మీరు వినాలి దయచేసి, జగన్మోహన్ రెడ్డి కానీ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తులు కానీ ఈ రాష్ట్ర రాజధాని కోసం గడిచిన 5 సంవత్సరాల్లో ఏ రోజైనా సరే ఒక గజం పొలం మీరు ఇచ్చారా? మీరు దానికి సమాధానం చెప్పండి. మేము ఈ మాట్లాడడానికి మేమైనా తప్పు మాట్లాడితే కనుక మేము క్షమాపణ చెప్పడానికి కానీ ఏ శిక్షకైనా సరే నేను సిద్ధంగా ఉన్నా. మీరు సిద్ధంగా ఉన్నారా? మీరు డైరెక్ట్గా మేము ఈ మీడియా ద్వారా మిమ్మల్ని అడుగుతా ఉన్నాం, ఈ రాష్ట్ర రాజధాని కోసం కానీ, ఈ రాష్ట్రం కోసం కానీ, మీ యొక్క గజం స్థలం కానీ, మీ ఇంట్లో ఒక చిన్న వస్తువు కానీ ఈ రాష్ట్రం కోసం కానీ ఈ రాష్ట్ర రాజధాని కోసం ఏమైనా మీరు ఇచ్చారా? ఏం ఇవ్వకుండా కొన్ని వేల ఎకరాలు కోట్ల సంపద అయినటువంటి భూమిని ఈరోజు ఒక ప్రభుత్వాన్ని నమ్ముకొని రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర రాజధాని కోసం ఇచ్చిన రైతుల్ని, రైతమ్మల్ని మీరు పూజించాల్సిన పోయి ఈరోజు మీరు ఇష్టాసారంగా మాట్లాడుతున్నారంటే మరి మిమ్మల్ని సన్నాసులు కాకుండా ఇంకేమంటారు? అంటే మాకు వచ్చిన ఆవేశంలో ఒక అర్థం లేదని మీరు అంటారా?
ఇప్పుడు కొమ్మినేని గారిని అరెస్ట్ చేసినప్పుడు
మీరు ఒక సీనియర్ జర్నలిస్టు, దయచేసి మీరు అర్థం చేసుకోండి. మీరు ఒక సీనియర్ జర్నలిస్టు, మీరు కూడా ఒక జర్నలిజంలో ఉన్నారు. మా ఆవేశం మీకు అర్థం కాదండి. ఈ విధంగా మాట్లాడతారా? తల్లుల్ని ఈ విధంగా అవమానిస్తే మీరు ఈ విధంగానే మీరు సమాధానం చెప్తారా?
kommineni arrest చేశారండి. జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేశారు. krishnam raju ఆయన గెస్ట్ పాత్రలో ఉన్నాడు.
ఏం ట్వీట్ చేశారండి ఈ రోజు? అదే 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 జగన్మోహన్ రెడ్డి మేము అడుగుతా ఉన్నాం, అదే జగన్మోహన్ రెడ్డి మేము అడుగుతా ఉన్నాం, గత 5 సంవత్సరాలు నీ పాలనలో ఈ రోజు ఒక కొమ్మినేని ఒక దుర్మార్గుని అరెస్ట్ చేస్తే ఎక్స్ ద్వారా నువ్వు ఎక్కడో ప్యాలెస్లో కూర్చొని బెంగళూరు ప్యాలెస్లో నుండి చిలక పలుకులు పలుకుతా ఉన్నావు.
ఆయన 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 మాటలు
5 సంవత్సరాలు నువ్వు ముఖ్యమంత్రిగా ఉండి నువ్వు రాక్షస పాలన చేసి ఇదే మీడియా వ్యక్తుల మీద నువ్వు రాజద్రోహం కేసు పెట్టలేదా? దానికి ఏం సమాధానం చెప్తావు చెప్పు. అంటే నీకొక న్యాయం, నీ దుర్మార్గుడికి ఒక న్యాయమా? ఆ రోజు ఏ తప్పు చేయకపోయినా సరే రాష్ట్ర రాజధాని కోసం, రాష్ట్ర రాజధాని కోసం శ్రమిస్తున్న, ఉద్యమిస్తున్న రైతుల కోసం, రైతమ్మల కోసం మాట్లాడుతున్న టీవీ ఛానళ్ళ మీద కానీ, పత్రికా విలేకరుల మీద కానీ, జర్నలిజం మీద కానీ, మీడియా ప్రతినిధుల మీద కానీ నువ్వు రాజద్రోహం కేసులు పెట్టిన లేవు. ఆ రోజు ఏ తప్పు చేయలేదు, అదప్పుడు న్యాయం నీకు. ఈ రోజు రాష్ట్ర రాజధాని కోసం, రాష్ట్ర రాజధాని ఉండే మహిళల పట్ల అసభ్యంగా మాట్లాడిన వ్యక్తి కోసం ఆ ప్రభుత్వం చట్టబద్ధంగా అరెస్ట్ చేస్తే ఎక్స్ ద్వారా ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు.
ఆయన ఒక గెస్ట్గా ఉన్నాడు. ఆయన వ్యక్తిగత అభిప్రాయం ఆయన చెప్పాడు. ఇది కొమ్మినేని డైరెక్ట్గా అనలేదు కదా. krishnam raju అనే వ్యక్తి తన వ్యక్తిగతంగా కొన్ని అభిప్రాయాలు వ్యక్తం చేశాడు, అది కరెక్ట్ కాదని చెప్పి అన్నాడు కొమ్మినేని.
బహుశా మీ దగ్గర
అయినప్పటికీ కూడా కొమ్మినేని ఏ విధంగా అరెస్ట్ చేస్తారని చెప్పి
అదే అంటా ఉన్నాను. ఇప్పుడు మీ దగ్గర ఒక పూర్తిగా సమాచారం లేకపోయి ఉండాలి, లేదా జగన్మోహన్ రెడ్డి దగ్గర సమాచారం లేకపోయి ఉండాలి. మూడో నేత్రమైనటువంటి కెమెరా దగ్గర అయితే ఖచ్చితంగా సమాచారం అయితే ఉంటుంది కదా. కొమ్మినేని ఏ విధంగా మాట్లాడినాడు, దాంట్లో వచ్చే జర్నలిజం ముసుగులో ఉండే వ్యక్తి krishnam raju ఏవైతే మాట్లాడాడని పూర్తిగా ఇవ్వడం జరిగింది. అంటే గాడిదల్లా మాట్లాడి మేము ఏం మాట్లాడలేదని చెప్పి అంటా ఉంటే దానికి అర్ధరహితంగా ఏముంటుంది? జగన్మోహన్ రెడ్డి మాట తప్పుతాడు, మడమ తిప్పుతాడు, అబద్ధం చెప్పుతాడు, ఆ అబద్ధాన్ని నిజం కూడా చేసి చూపిస్తాడు కదా. ఇదే జగన్మోహన్ రెడ్డి గత పాలకుల్లో విలేకరుల మీద, పాత్రికేయుల మీద, జర్నలిజం మీద కక్ష కట్టిన సందర్భాలు ఉన్నాయా లేవా?
అది ఆ యొక్క ఛానళ్ళకు కానీ ఒక రంగును పూసి, ఒక కులాన్ని పూసి, ఒక ప్రాంతాన్ని పూసి మసిపూసి మారడికాయ చేసిన 5 సంవత్సరాలు చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి కాదా? ఆ రోజు ఎవరైతే అంటే ఒక ఛానల్లో వెళ్ళిన వ్యక్తి ఒక స్పృహ కోల్పోయి, ఈ రోజు నేను ఉన్నానండి, మీ ఛానల్ దగ్గరకు వచ్చాను, నేను స్పృహ ఉండి మాట్లాడాలి, స్పృహ లేకుండా ఇష్టాసారంగా మాట్లాడతానంటే కనీసం ఆ ఛానల్ యాజమాన్యం కానివ్వండి, ఆ ఛానల్కి సంబంధించిన వ్యక్తులు కానివ్వండి, ఆ యొక్క ఏదైతే ఆ వ్యక్తి ఒక నిజంగా మీరు అన్నట్టుగా ఒక గెస్ట్గా వచ్చిన వ్యక్తి మాట్లాడితే దాన్ని ఎందుకు మీరు టెలికాస్ట్ చేయడం జరిగింది? అంటే మీరు కావాలనే కదా మళ్ళీ ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టాలని చూస్తున్నారు. మళ్ళీ ఆంధ్ర రాష్ట్రంలో మళ్ళీ ఒక దుర్మార్గమైన ఆలోచనతో తీసుకురావాలని
లైవ్ డిబేట్ ఏంటంటే మాట్లాడుతుంటే లైవ్లో వచ్చేస్తూ ఉంటుంది.
అంటే ఇది ఒక బాధ్యతారహితంగా మీరు మాట్లాడరండి, దీన్ని మీరు సమర్థిస్తారా మీరు?
కానీ
అంటే దీంట్లో బాధ్యత మీకు బాధ్యత లేదా? ఒక గెస్ట్ అయినా సరే ఇంకోటైనా సరే మన రాష్ట్ర రాజధాని కోసం మన అమ్మల కోసం మాట్లాడితే మీరు సమర్థిస్తారా? అది యాజమాన్యానికి సంబంధం ఉండదా? అది యాంకర్కి సంబంధం ఉండదా? చట్టపరంగా చర్యలు తీసుకోకూడదా? అంటే మీరు ఏం చేసినా సరే అంటే మీరు అనేసి క్షమాపణ చెప్పేసి సరిపోతుందండి.
చెప్పేసా ఉన్నాడు ఆయన కొమ్మినేని, క్షమాపణ చెప్పేశాను,
అంటే మీరు మమ్మల్ని మానసికంగా మీరు అంటే మీరు గతంలో కూడా మీరు గతంలో కూడా మహిళల పట్ల అంతే గుగుసపరంగా మీరు వ్యవహరించారు కదా.
సాక్షి టీవీ మేనేజ్మెంట్ కూడా క్షమాపణ చెప్పింది, అయినప్పటికీ అరెస్టులు ఏంటి అంటున్నారు వాళ్ళు.
ఆనాటి రైతమ్మలు ఏ విధంగా మీరు డ్రోన్లతో మీరు తీసి ఎంత అవహేళన చేశారు? ఒక ఆడపిల్లను చూడకుండా జుట్టు పట్టుకొని లాక్కొని ఎక్కడ పడితే అక్కడ మీరు మీ యొక్క అధికార మదంతో బూటకాలతో కొట్టించిన సందర్భాలు మీరు మర్చిపోతారేమో కానీ, మీడియా మర్చిపోతుందేమో కానీ ఈ రాష్ట్ర ప్రజలు మర్చిపోతారనే సంగతి జగన్మోహన్ రెడ్డి గుర్తించుకోవాలి. ఇంకా దీనికి ఏం చెప్తారండి మీరు? ఒక గెస్ట్ వస్తే దానికి యాజమాన్యం లేదా? అన్ని పార్టీలు కూడా ఈరోజు ఆఖరికి షర్మిలమ్మతో సహా ఒక ప్రతిపక్ష పార్టీ అయినా ప్రతిపక్ష కాంగ్రెస్ పార్టీ అయినా సరే ఆ యొక్క హోదాలో షర్మిలమ్మ ఈరోజు బహిరంగంగా వచ్చి అడుగుతుందా లేదా అంటే క్షమాపణ చెప్పాల్సిన బాధ్యత ఆ యాజమాన్యమైనటువంటి భారతీరెడ్డి గారికి కానీ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ లేవంటారా? దానికి ఎందుకు సమాధానం చెప్పరు? ఒక టీవీ యాజమాన్యం మీ చేతిలో ఏది ఉంటే, మీ చేతిలో మైక్ ఏది ఉంటే అది మీరు మాట్లాడేస్తారా? నా ముందు కెమెరా ఏముంటే అది మాట్లాడేస్తానా? దానికి నాకు ఒక సంస్కారం అనేది, ఒక ప్రజాస్వామ్యంలో ఉన్నాననే సంగతి ఆ యొక్క వ్యక్తులకు తెలుసా తెలియదా అనేది మీరు తెలియజేయండి ప్రజలకి. ప్రజలకు పూర్తిగా తెలుస్తుంది. కాబట్టి ఇంత నిరసనలో ఉన్నా కూడా ఈరోజు ఇంకా కవింపు చర్యలకే పోతున్నారు తప్ప మేము తప్పు చేశాము, మా చెల్లెమ్మల్ని మా అక్కమ్మలు అంటావు కదా నువ్వు, నా చెల్లెమ్మలు నా అక్కమ్మలు అంటావు కదా, సొంత అమ్మకే సొంత చెల్లికే నువ్వు న్యాయం చేయలేనివాడివి, నీకు మిగతా వాళ్ళు అక్కమ్మలు చెల్లెమ్మలు ఎలాగవుతారు?
మీరు జగన్ రెడ్డి గారిని చాలా తీవ్రమైన పదజాలంతో దూషిస్తూ ఉన్నారు. ఇప్పుడు అంటే వాళ్ళు ఆ విధంగా వాళ్ళ విధంగా అన్నారు కదా అని చెప్పి మీరు కూడా అదే రకమైన
ఏం తీవ్రమైన బలపదాలతో ఇచ్చామండి అంటే వాళ్ళు మీరు మా అమ్మని తిడితే కాదండి, మీరు మీ యొక్క వ్యక్తులుగానే దయచేసి మీరు అర్థం చేసుకోవాలి. మమ్మల్ని ఎలా చేయాలి, మా బాధను మీరు అర్థం చేసుకోవాలి, మా ఆవేదన మీకు ఈ ప్రజలకు తెలియాలా. ఈ మా బాధ మా బాధ జగన్మోహన్ రెడ్డి మీరు చెప్పు చూపిస్తే మేము 100 చెప్పులు చూపిస్తామండి, మీరు ఒక్క అడిగిస్తే మేము 10 అడుగులు వేస్తామండి.
అంటే వాళ్ళు అలా మాట్లాడారు కదా అని చెప్పి మీరు కూడా అదే లాంగ్వేజ్ యూజ్ చేస్తే
మీరు ఈ రాష్ట్ర రాజధాని కోసం పాటుపడండి, 10 అడుగులు వెనకేస్తాం. ఈ రాష్ట్ర రాజధాని నాశనం కోసం ముందుకేస్తే 100 అడుగులు పాతాల్లో తొక్కేస్తాం.
జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ముదృష్టపోడు అంటున్నారు, దుర్మార్గుడు అంటున్నారు, సన్నాసి అంటున్నారు,
అవునండి, 100%.
అతను అదే కదా జరుగుతూ ఉంది.
రా అని మాట్లాడుతున్నారు.
ఈ రోజు రాష్ట్ర రాజధాని కోసం అమ్మల్ని మా అమ్మల్ని తిడతా ఉంటే, ఈ రోజు మహిళా మూర్తులు బయటకు వచ్చి రాష్ట్ర రాజధాని కోసం ఉద్యమిస్తూ ఉంటే, ఆనాటి ఉద్యమమూర్తులను నువ్వు ఎంత అవహేళన చేసినావు అన్న సంగతి ఈ జగన్మోహన్ రెడ్డి మర్చిపోయినాడా? ఈ మీడియా మర్చిపోయినాదా? ఆ రోజు మీరు మాట్లాడలేని నోళ్ళు ఈ రోజు ఒక జగన్మోహన్ రెడ్డి ఉంటే ఎందుకు లేస్తా ఉన్నాయి? కారణం ఏంటి? మీరు 2.5 చూపిస్తారా, 3.5 చూపిస్తారా? అది తర్వాత మీ ఆశలు. కానీ ఆంధ్ర రాష్ట్ర
మీకు భయం ఏం లేదా? మీకు భయం ఏం లేదా ఆర్యు రెడ్డి గారు?
ప్రజలు ఎప్పుడో మీరు భయం అనేది తెలుగుదేశం పార్టీ బయోడేటాలో లేదని సంగతి మీరు గుర్తుపెట్టుకోవాలా.
మీకు భయం లేదా?
ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లో బయోడేటాలోనే లేదు భయం అనేది. ఆ భయాన్ని చూపించినారు కాబట్టే why not 175 అని చెప్పేసి వై అని చెప్పేసి మొత్తం తీసిపడితే 11 సీట్లకు ఇచ్చినారంటే భయం ఎవరు చూపించారనే సంగతి జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాలా, వైఎస్ఆర్సీపీ పార్టీ తెలుసుకోవాలా. 11 సీట్లు చూపిస్తే రాష్ట్రాలు దాటిపోయినావు నువ్వా మాకు 2.0 చూపించేది మాకు నువ్వు 11 సీట్లు ఇస్తే 11 నిమిషాలు అసెంబ్లీ లేకుండా పోయి రాష్ట్రాలు దాటిపోయి పక్క రాష్ట్రంలోకి వెళ్ళి తలదాచుకుంటా నువ్వు మా దగ్గరకు వచ్చి 2.5 చూపిస్తానంటే ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నమ్మాలా? ఇది మనం మాట్లాడాలా. మీరు ఇందాక అన్నారు, మీరు ఒక జగన్మోహన్ రెడ్డిని చాలా ఒక తీవ్ర పదాలతో చూపిస్తా ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రజల మధ్యలోకి రమ్మని చెప్పండి, తరిమి తరిమి కొడతారు. రాష్ట్ర బాగు కోసం ముందుకు రండి, మీరు రాష్ట్ర అభివృద్ధి కోసం మీరు సహకరించండి. అంతేగాని మీ యొక్క విషమోగల కోసం కానీ, మీ యొక్క ధన దాహం కోసం కానీ, లేదా మీ మాఫియాల కోసం ఇంకా మాఫియాలు పెంచి పోషించాలనే ఉద్దేశంతో అమరావతిని చీదుస్తామంటే గనక వినాలి.
మీది కూడా పులివెందులు కాబట్టి ఆ పౌరుషం చూపిద్దాం అనుకుంటున్నారేంటి?
మీరు దయచేసి మమ్మల్ని ఎలా చేయాలి, మీరు మమ్మల్ని దయచేసి ఎలా చేయాలి. పులివెందుల్లో ప్రతి ఓడు పౌరుషుడు కాదండి. పులివెందులంటే కడుపులో పెట్టుకునే మనుషులు మేము. ఒక మాట ఇచ్చినామంటే ఆ మాట మీద నిలబడే వ్యక్తులం మేము. దౌర్భాగ్యం కొద్దీ కొంతమంది వ్యక్తులు ఉన్నారు. ఆ వ్యక్తుల వల్ల మా ప్రాంతం వాళ్ళ స్వార్థాల కోసం మా ప్రాంతాన్ని ఒక విధంగా తయారు చేసినప్పుడు కానీ మా ప్రాంతంలో ఎంతోమంది విద్యావేత్తలు ఉన్నారు, ఎంతోమంది సామాజికవేత్తలు ఉన్నారు, ఎంతోమంది మేధావులు ఉన్నారు, ఎంతోమంది సివిల్ కాంట్రాక్టర్స్ ఉన్నారు.
స్వార్థంతో ఉంటే, స్వార్థ రాజకీయాలు చేస్తే వాళ్ళ బాగు కోసం చూసుకుంటే తరతరాలుగా ఆ నియోజకవర్గంలో వాళ్ళే గెలుస్తున్నారుగా.
అదే అంటున్నాం కదండి, ఒక వ్యక్తి స్వార్థం కోసం వ్యవస్థను ఎలాగైతే పాడు చేస్తాడనేది గత 5 సంవత్సరాలు మీరు కళ్ళ ముందు చూసినారు. మీరు చూడని ప్రాంతం ఏదైనా ఉందంటే వాళ్ళ స్వార్థాల కోసం, వాళ్ళ యొక్క ధనదాహాల కోసమో, లేదంటే వాళ్ళ యొక్క అధికార దాన్ని పలుకుబడి కోసము ఆ ప్రాంతాన్ని ఆ విధంగా చేయడం జరిగింది తప్ప మా ప్రాంతంలో చాలామంది మేధావులు ఉన్నారు. మీరు మా దగ్గరికి రండి, మా సంస్కారం ఏంటో తెలుస్తుంది, కడుపులో పెట్టి చూసుకుంటాం. ఆతిథ్యం అంటే మా ప్రాంతానికి రండి, కడుపులో పెట్టి చూసుకుంటాం. అసలు ఆంధ్రప్రదేశ్ అంటేనే అన్నపూర్ణ అండి. శత్రువు కూడా వచ్చినా సరే ముందు భోజనం పెట్టి మాట్లాడే సంస్కారం అంతవరకు ఉంది. మీరు వెళ్ళేటప్పుడు పూర్తిగా వారికి ఒక సగౌరవంగా గౌరవించి పంపించే ఏదైనా సంస్కారం ఏదంటే ఆంధ్ర రాష్ట్రంలో ఉంది, మా ప్రాంతంలో ఉంది. అలాంటి ప్రాంతంలో పుట్టిన ఈ దుర్మార్గుడు ఈ విధంగా చేస్తున్నాడంటే దానికి ఖచ్చితంగా కోపం అనేది వస్తుంది,
సరే, ఫైనల్ క్వశ్చన్ ఆర్యు రెడ్డి గారు, మహిళలందరూ కూడా రాజధాని ప్రాంతంలో ఆందోళన చేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు, భారతి గారు క్షమాపణ చెప్పాల్సిందే అని.
ఖచ్చితంగా చెప్పాల్సిందే.
అయితే నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి ఎవరైతే ఆందోళన చేస్తున్న మహిళలను ఉద్దేశించి సంకర తెగ అని చెప్పి మాట్లాడారు. సంకర తెగ ఇక వ్యవస్థీకృతంగా పెద్ద ఎత్తున వీళ్ళు ఉద్యమం చేస్తున్నారు, వెనక నుండి నడిపిస్తున్నారు.
మాట్లాడుతున్నారు. ఏమంటారు?
ఇప్పుడు వచ్చినాడు ఈ బ్రోకర్, సజ్జల బ్రోకర్ గాడు. గతంలో 5 సంవత్సరాలు కూడా ఇదే మాట నేను కూడా అన్నాను, సకల శాఖ మంత్రి అని చెప్పేసి. దానికి ఏ పోస్ట్ ఉందో కూడా తెలియదు. ఒక సలహాదారుడిగా ఒక ప్రభుత్వానికి కానీ ఒక ప్రజలకి మధ్య ఒక సలహాలు ఇవ్వాల్సింది పోయేసి ఒక బ్రోకర్ పనులు చేసే బ్రోకర్ వ్యక్తి ఈ రోజు వచ్చి ఒక మహిళల పట్ల మాట్లాడుతున్నారంటే వీళ్ళ మహిళలకి ఎంత గౌరవిస్తున్నారో, వీళ్ళ ఇంట్లో ఉండే మహిళలకి ఎంత గౌరవిస్తున్నారు అనేది నిన్న క్లియర్ కట్గా అర్థమైపోయినది కదా. ఈ రోజు వీళ్ళు మహిళల కోసం ఎంత గౌరవిస్తున్నారు, ఒక సంకర జాతి అని చెప్పి మాట్లాడుతున్నారంటే నిజంగా వీళ్ళు మనిషి పుట్టుకు పుట్టారా గాడిదకు పుట్టు పుట్టారని ముందు వీళ్ళకే చెప్పాలి. వీళ్ళ కన్నందుకు వీళ్ళ తల్లిదండ్రులు కానీ, వీళ్ళతో సాచర్యం చేస్తున్న వీళ్ళ ఇంట్లో ఉండే స్త్రీమూర్తులు కానీ వీళ్ళు సిగ్గుపడతారు, వాళ్ళు సమాధానం చెప్తారు. ప్రజలు ఆల్రెడీ వీళ్ళు సమాధానం చెప్పడం జరిగింది వీళ్ళకి. అంటే వీళ్ళు అప్పుడప్పుడు వచ్చి మేము ఏదో మాట్లాడుతున్నామని చెప్పేసి అనుకుంటున్నారు తప్ప వీళ్ళకి ప్రజల్లో ఎటువంటి విలువలు లేవు. అసలు విలువలు లేని వ్యక్తులు ఆ రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారంటే ఈ సజ్జల అండుకో జగన్ అండుకో వ్యక్తులే, వైఎస్ఆర్సీపీ వ్యక్తులే. మేము పార్టీల్ని పార్టీ పరంగానే చూస్తాం, మేము విరోధులుగా ఎప్పుడు చూడట్లేదు, ప్రత్యర్థులుగానే చూస్తాం. ప్రత్యర్థులుగా మేము చూసి మాట్లాడుతున్నాం కాబట్టి ఇంత సంస్కారంగా మాట్లాడుతున్నాం. మీరు రాజకీయాలు చేయండి, కానీ ఆ రాజకీయ ముసుగులో మీరు ఇష్టాసారంగా మాట్లాడతారంటే ఇవన్నీ ప్రజలు చూస్తున్నారు, ప్రజలు సహించే పరిస్థితి లేదు.
అంటే ఫైనల్గా చెప్పండి, జగన్మోహన్ రెడ్డి గారు కానీ భారతి గారు కానీ ప్రస్తుతం జరుగుతున్న ఈ వ్యవహారం పట్ల క్షమాపణ చెప్పే ఉద్దేశం ఉందా లేదా? వాళ్ళకి చెప్తారా లేదా?
జగన్మోహన్ రెడ్డికి మహిళల పట్ల గౌరవం ఉంటే గనక అతను క్షమాపణ చెప్తాడు. మహిళల పట్ల గౌరవం లేదు కాబట్టే ఇంట్లో ఉండే తల్లిని చెల్లిని ఎట్లా అయితే గెంటేశారో కూడా చూడడం జరిగింది. ఇక సాటి స్త్రీమూర్తి భారతిరెడ్డి గారు, ఆ భారతిరెడ్డి గారు సాక్షి టీవీ యాజమాన్యానికి సంబంధించి నీ ఛానల్లో ఒక సాటి స్త్రీమూర్తులు ఏ విధంగా అన్నారో ఒక స్త్రీమూర్తిగా నువ్వు క్షమాపణ చెప్పాల్సిందే. నీ యొక్క టీవీ, నీ యాజమాన్యం, నీ దాంట్లో కూర్చొని ఒక వ్యక్తి బహిరంగంగా ఒక స్త్రీమూర్తుల్ని, సాటి స్త్రీమూర్తుల్ని, అది ఏ ప్రాంతమైనా అవ్వచ్చు, సరే మీకు అమరావతి మీద మీకు ఉంది, ఆంధ్ర రాష్ట్రం మీద మీకు ఇష్టం లేదు, కానీ సాటి స్త్రీమూర్తులు కదా, మీ యొక్క యాజమాన్యంలో కూడా స్త్రీమూర్తులు ఉంటారు కదా, మీ యాజమాన్యంలో కూడా స్త్రీమూర్తులు ఉద్యోగాలు చేస్తూ ఉంటారు కదా, మరి వాళ్ళు కూడా మనోభావాలు ఉంటాయి కదా. సో అట్లాంటి స్త్రీ అంటే లోకానికి అదే అంటాము. ఒక శ్లోకం ఉంది మీకు, ఎత్ర నార్యంతి పూజ్యంతే రమయంతే తత్ర దేవత అని చెప్పేసి మనోగ్రంథ శాస్త్రంలో చెప్పబడింది. ఆడవాళ్ళని ఎక్కడైతే గౌరవిస్తామో అక్కడ దేవతలు కొలువై ఉంటారంటారు. సో అలాంటి ఆడవాళ్ళని మీరు అగౌరవపరుస్తూ ఉంటే సాటి స్త్రీమూర్తిగా మీరు ఏం చేస్తూ ఉన్నారు? మీరు బాధ్యతగా ఈరోజు మీరు ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రానికి కానీ, లేకపోతే ఏ స్త్రీమూర్తులు అయితే ఏ అమరావతి స్త్రీమూర్తులు కానివ్వండి, ఆంధ్ర రాష్ట్రంలో ఉండే ఆడవాళ్ళందరికీ కూడా అవహేళన చేసిన వ్యక్తులకి మీ తరపున, మీ యాజమాన్యం తరపున మీరు గౌరవంగా క్షమాపణ చెప్తే అది మీకే గౌరవంగా ఉంటుంది కదా. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అదే కదా అడుగుతున్నారు. ఈ రోజు మీరు అంటున్నారు అసలు క్షమాపణ ఉద్దేశం ఉందా అని. ఈరోజు ఇంత ఉధృతంగా నిరసనలు వ్యక్తం అవుతుంటే కూడా ఈరోజు ప్యాలెస్లో ఉండే ఇద్దరు భార్యాభర్తలు కూడా బయటకు రావట్లేదంటే దాని ఉద్దేశం మనకు అర్థమవుతుందా లేదా? అంటే ఒక క్షమాపణ చెప్పే ఉద్దేశం వీళ్ళకు ఉంటే గనక ఇంత ఉధృతంగా అంటే ఉజ్వలంగా ప్రతి వ్యక్తి కూడా మన భారతదేశానికి ఉపరాష్ట్రపతిగా చేసిన ఒక వ్యక్తి కూడా ఈరోజు దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నారంటే కనీసం దాంట్లోనైనా సరే మీరు సిగ్గుపడి ఈరోజు స్వచ్ఛందంగా బయటకు వచ్చి మీరు క్షమాపణ చెప్తే అది గౌరవంగా ఉంటుంది. కానీ ఈరోజు మీరు రాష్ట్రాన్ని మీరు పట్టించుకోదలుచుకోలేదు. రాష్ట్రాన్ని ఇంకా అధపాతాలను తొక్కాలనే ఉద్దేశంతోనే మీ యొక్క దొంగ ఛానల్తోనూ దొంగ పేపర్తో పెట్టుకొని ఈరోజు వికృత చేష్టలు చేస్తున్నారంటే దీని వెనకాతలు మీరు ఉన్నారనే సంగతి క్లియర్గా తేటతెల్ల అర్థమైపోతుంది. కాబట్టి ఎవరు ఎలాంటివాడైనా సరే, ఈ ఒక్క భారతిరెడ్డి గారు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి కానీ ఎవరైనా సరే రాష్ట్ర ప్రజల డిమాండ్కి ఎవరైనా తల వంచాల్సిందే. లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా చట్టపరంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అట్లాగే ప్రజాస్వామ్యబద్ధంగా కూడా ప్రజలు కూడా ఖచ్చితంగా చర్య తీసుకుంటారు. మీ ద్వారా తెలియజేస్తూ ఉంటాం.
చూద్దాం సార్, తల వంచి వాళ్ళు క్షమాపణ చెప్తారా లేదా చూద్దాం. ఎందుకంటే పెద్ద
తల వంచేటట్టుగానే ఈ ప్రజలు చేస్తారు ఖచ్చితంగా.
ఎత్తున డిమాండ్
అలా చేయలేక ప్రజలు అలా ఖచ్చితంగా చేస్తారు. అంటే పార్టీ తరపున కూడా ఈరోజు పార్టీలకు అతీతము, ఆ పార్టీలకు అతీతంగా ఈరోజు గౌరవ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలైనటువంటి షర్మిలమ్మ గారు కానివ్వండి, ఇతరత్ర పార్టీలు కానివ్వండి, అంద పార్టీలు కూడా ముక్త కంఠంతో దీన్ని వ్యతిరేకించడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా దీని మీద ఒత్తిడి తీసుకొస్తాము. ఇలాంటి పార్టీ అవసరం మన ఆంధ్ర రాష్ట్రంలో అవసరమా, ఇలాంటి వ్యక్తులు మన రాజకీయ ప్రజాస్వామ్యంలో అవసరమా అనేది మేము ప్రజల్లో ఖచ్చితంగా తీసుకెళ్లడం జరుగుతుంది. పార్టీలకు అతీతంగా మేము దీన్ని తీసుకెళ్తాం. ఈ చర్చ అవసరం. ఎందుకంటే ఇట్లాంటి పార్టీ, ఇలాంటి దుర్మార్గమైన పార్టీ, ఇలాంటి దుర్మార్గాలు చేసే పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో ఉండకూడదు. అది మా బాధ్యతగా మేము ప్రజల్లోకి తీసుకెళ్తాం, ప్రజల్లో చర్చ కూడా పెడతాం.
చూద్దాం సార్, ఇప్పటికైనా వాళ్ళు క్షమాపణ చెప్తారో లేదో చూద్దాం. దాని తర్వాత మళ్ళీ మాట్లాడదాం. Thank you very much R U Reddy గారు.
నమస్కారం.